Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఐపీఎస్ అని పేరు తీసేసి వైపీఎస్ ట్యాగ్ తగిలించుకున్నటువంటి అధికారి, సిఐడికి పనిచేసిన Sanjay అరెస్ట్ అయ్యాడా లేదు కోర్టు ధిక్కరణ అవుతోందా? ఇదే ప్రస్తుతం చర్చించుకునేటువంటి అంశం. ఎందుకంటే దాదాపు 4 వారాల క్రితం కోర్టు వారు అబ్జర్వ్ చేసినటువంటి తీరు చూస్తే, ఏదైతే బెయిల్ కోసం CID Sanjay bail కోసం హైకోర్టుకి వెళ్ళినప్పుడు జడ్జి గారు తీర్పు ఇచ్చేశారు. సింగిల్ బెంచ్ జడ్జి గారు తీర్పు ఇచ్చేశారు. కె శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి జడ్జి గారు తీర్పు ఇచ్చేసి 49 పేజీల లేఖ రకంగా రాశారు. లేఖ ఇన్ the sense ఆ మొత్తం అంతా బెయిల్కి సంబంధించినటువంటి తీర్పు 49 పేజీలు రాస్తే కోర్టు వారు ఆ రోజుల్లోనే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసినటువంటి ఈ Sanjay గారి మీద ఆల్రెడీ కోర్టు వారే దీని విచారణ మొత్తం పూర్తి చేసేసినట్టున్నారు, ట్రయల్ కూడా నిర్వహించేసినట్టున్నారు, బయట గ్రౌండ్ లెవెల్ నుంచి ఏం జరిగింది అనేది. మరి 49 పేజీల ఒక సాధారణమైనటువంటి బెయిల్ ఇవ్వడానికి ఏం జరుగుతోంది అంటూ ఏసీబీ వాళ్ళకి ఉత్తర్వులు ఇచ్చారు. ఆయనకి 3 వారాల పాటు టైం ఇస్తున్నాం, 3 వారాల్లో ఆయనకి ఏదైతే ముందస్తు బెయిల్ ఉందో దాన్ని రద్దు చేసి 3 వారాల్లో ఖచ్చితంగా లొంగిపోవాలి, అరెస్ట్ భయం అనేది మేము ప్రస్తుతానికి మధ్యంతర రక్షణ అయితే కల్పిస్తున్నాం 3 వారాల పాటు. ఈ 3 వారాల పాటు కనుక లొంగకపోతే ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పారు. 4వ వారం గడిచిపోయింది. మరి ఇప్పటివరకు ఏ వార్తలో కూడా కనీసం సిఐడి సంజయ్కి సంబంధించి ఎక్కడా లేదు. ఆయన అరెస్ట్ అయ్యారా, అరెస్ట్ అయితే మళ్ళీ ఏమైనా బెయిల్ వచ్చిందా, బెయిల్ ఏ పరిధిలో వచ్చింది ఏంటి అనేది ఏమీ లేదు. సో ఇప్పటిదాకా అరెస్ట్ చూపించలేదు, పోలీసులు కూడా ఎక్కడ అరెస్ట్ అనేది చూపించలేదు. గతంలో చూసాం, అగ్నిమాపక దళంలో పనిచేసినటువంటి సమయంలో దాదాపు 2 కోట్ల రూపాయలు ఆయన అవినీతికి పాల్పడ్డారు, ఏదో ఒక సాఫ్ట్వేర్ కానీ లేదంటే బయట ప్రచారానికని వీటన్నిటికీ సంబంధించి 2 కోట్ల రూపాయలు అవినీతికి ఆయన పాల్పడ్డారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి. కోర్టుకు కూడా వాటిని సబ్మిట్ చేయడం జరిగింది, సుప్రీంకోర్టుకు హైకోర్టుకు సబ్మిట్ చేశారు. చేసినటువంటి నేపథ్యంలో అప్పట్లోనే సుప్రీంకోర్టులోనే జూలై 31న ఇచ్చారు తీర్పు. జూలై 31న తీర్పు ఇచ్చారు. ఆగస్టు 27 ఆల్మోస్ట్ వచ్చేసాం మనం. వచ్చే ఇంకొక 2 రోజులు అంతే, వినాయక చవితి అయిపోతుంది. ఈ లోపల మరి ఆయన అరెస్ట్ చూపించలేదు, ఇంకొకటి లేదు. సో చేసినటువంటి దానికి ఆధారాలన్నీ సుప్రీంకోర్టు కూడా సమర్పించడం, దీంతో ఆయన లొంగిపోకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అని చెప్పడం అంతా అయిపోయింది. మరి ఇప్పటి వరకు ఆయన మరి రహస్యంగా ఉన్నారా, లేదు రహస్యంగా ఆయన్ని ఉంచారా? మరి ఆయన బయటకు వస్తే కేవలం ఆ అగ్నిమాపక శాఖలో పనిచేసినటువంటి కేసు ఒకటే కాదు, స్కిల్ డెవలప్మెంట్లో ఢిల్లీ దాకా వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టడాలు, అలాగే చంద్రబాబుని అరెస్ట్ చేయడాలు, ఈ విషయాల్లో వెనక ఉన్నటువంటి కాన్స్పిరసీ మొత్తం ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి లేఅవుట్ కానీ, లేదంటే ఈ ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి కేసు కానీ, లిక్కర్ కేసు ఆయన మీద పెట్టినటువంటిది కానీ, స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, మొత్తం ఎన్ని కేసులు అయితే ఆ రోజుల్లో పెట్టారో 6 దాకా పెట్టారు, 6 నుంచి 7 కేసులు పెట్టారు. ఈ అన్నింటిలోనూ కూడా కీలకంగా ఉన్నటువంటిది Sanjay కావడంతో Sanjay అలాగే ఇంకా చాలామంది ఉన్నారు, కొల్లి రఘురామరెడ్డి అని, తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు అని, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంతా ఐపీఎస్లో, అదే మన వైపీఎస్లో లిస్ట్ అనేది ఉంది. వీళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బందులు తలెత్తుతాయో ఇంకా అని చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, సిఐడి Sanjay కావచ్చు, ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అంటే పార్టీ గెలిచింది, ప్రమాణ స్వీకారం ఒకటే పెండింగ్ ఉందనే నేపథ్యంలో ఎంతోమంది ప్రముఖులు వెళ్ళి ఆయన కలుస్తూ ఉంటే ఈయన కూడా హైదరాబాద్ దాకా వెళ్ళి కలిసేటువంటి ప్రయత్నం చేసి భంగపాటుకి గురయ్యాడు అనేది ఆ రోజు ఉన్నటువంటి అంశం. సిఐడి Sanjay అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా. సో మొత్తానికి పిఎస్ఆర్ ఆంజనేయులకి అయితే మొన్న మధ్యన బెయిల్ వచ్చిందన్నారు. బట్ ఈయనకి మాత్రం బెయిల్, ముందస్తు బెయిల్ని రద్దు చేసి ఇమ్మీడియట్గా లొంగిపోవాలని చెప్పారు. 3 వారాలు గడివిచ్చి ఈ 3 వారాల్లో ఎక్కడ జాడ అనేది కనిపించలేదు. మరి ఈ వారంలో కనుక కనిపించకపోతే, వెళ్ళి లొంగిపోకపోతే ఆ తర్వాత కేసు పెట్టడం, వెళ్ళి అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఇక నాన్ బెయిలబుల్ వారెంట్లే ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. సో వైసీపీకి అనుగుణంగా పనిచేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం, అలాగే ఈయన ఎక్కువగా క్రైస్తవ మత ప్రచారానికే, క్రైస్తవ ప్రచారానికే ఎక్కువగా పాటుపడ్డాడు, జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అదే చేశాడు అంటూ ఆరోపణలు కూడా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం తీసుకునేటువంటి కఠిన చర్యలకు కూడా లోనయ్యేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. మరి ఎప్పుడు బయటకు వస్తాడు? కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్తాడా, లేదు లొంగిపోయి అప్రూవర్గా మారి అయ్యా ఇవన్నీ జరిగింది ఇలాగా అని మొత్తం అబద్ధాలు చెప్పినవన్నీ కూడా ఆ రోజు మొత్తం బయటికి తీసుకొచ్చి ఒప్పుకుంటాడా? చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.